దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ పెద్దపల్లి ఆధ్వర్యంలో చలికాలాన్ని దృష్టిలో ఉంచుకునే పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక రైజింగ్ సన్ పాఠశాలలో దాదాపు రెండు వందల పేదవారికి దుప్పట్ల పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి హాజరై పేదవారికి దుప్పట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మమతారెడ్డి మాట్లాడుతూ దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ పెద్దపల్ల ఆధ్వర్యంలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ చలికాలంలో దుప్పట్లు పేదవారికి పంపిణీ చేయడం సంతోషకరమన్నారు ఈ కార్యక్రమంలో భిన్నత్వంలో ఏకత్వం ప్రతిబింబించే విధంగా సత్యనారాయణ ఫాస్టర్ డేవిడ్ ఇమాంబే జుబేర్ ఆలం డాక్టర్ కుద్దూస్ మాజిద్ అహ్మద్ నజీబ్ మరియు దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు

टेलरिंग सेंटर में टेलरिंग सीख लिए इनकम हो जाती तो कोई भी काम करना चाह रहे हैं तो उनको पूरा मदद करिए लोग आप लोग उससे फायदा उठाइए मांगने का देने का ये सिस्टम मतलब वक्ती सूरत से आप ले, ले रहे ठीक है अब तुम सोचना फिर साल को मैं दूसरों को दूंगी फिर साल को ये ब्रांच के हम सभी लोग देंगे और आप लोग इलाज करो ऊपर वाला बराबर आपकी मदद कर जैसी नियत दे वैसा काम कर जैसे अभी ईरोजु पेदपल्ली पटनम लोनी स्थानिक राइजिंग सन स्कूल लो అందరి కోసం పేదవాళ్ళ కోసం దారుల్కేర్ వెల్ఫైర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో చలికాలం దృష్ట్యా దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అందరూ అంటే సత్యనారాయణ గారు కానీ డేవిడ్ గారు కానీ కుల పెద్దలు దారుల్కేర్ వెల్ఫైర్ సొసైటీ మెంబర్స్ అందరూ పాల్ పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది మనలో మనం సంపాదించిన కొంతలో సమాజానికి పంచాలి అనే ఆలోచనతో మొదలైన ఈ దారుల్ కేర్ వెల్ఫైర్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతినిత్యం ప్రజల కోసం ఏదో ఒకటి చేస్తూ అనునిత్యం ప్రజల కోసం పాటుపడే వ్యక్తిత్వం ఉన్నవారు ఈ కమిటీ మెంబర్స్ వాళ్ళు ఏ రోజైతే టూ థౌజండ్ సిక్స్టీన్లో వారి సేవా సంస్థ స్థాపించి సేవ అందించాలన్న ఆశతోనే మొదలుపెట్టినవి ఒక నీళ్ళతోనే ఆగిపోకుండా ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి గురువారం రోజు అన్నదానం చేయడంతో పాటు చాలామంది వృద్ధులకు అలాగే వేరే వాళ్ళకి అందరికీ కూడా కావలసినపు పండ్ల పంపిణీ కూడా హాస్పిటల్లో చేయడం జరుగుతుంది హజ్ ప్రయాణానికి వెళ్తున్న వారికి కూడా చేదోడు వాదోడుగా వ్యాక్సినేషన్స్ అన్నీ ఇప్పించుకుంటూ ఎటువంటి వారికి ఏ సా సహాయం కావాలన్నా ముందుకు చేసుకుంటూ వెళ్తున్నా కేల్ వెల్ఫైర్ సొసైటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు చిన్నదే కదా ఏమవుతుంది దుప్పట్లే కదా అని అనుకోవచ్చు మనకి ఎంత చాతనైతే అంతలో వాళ్ళకి చేసుకుంటే మనం మానవ సేవే మాధవ సేవ మానవుడిని మానవుడికి సేవ చేసిన రోజు ఆ దేవుడు కూడా మనకి మనతోని ఉంటాడు అని నమ్మకం ఇదే బైబిల్ చెప్తుంది ఇదే మా భాగవతం చెబుతుంది మా రామాయణం చెప్తుంది ఇదే మన కురాన్ చెప్తుంది మనుషుల్ని ప్రేమిద్దాం ముందుకెళ్దాం మనుషులతో పాటు మనం ఉందాం అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంస్థను ఏర్పాటు చేసి అందరికీ సేవలు అందిస్తున్న దారు కేర్ వెల్ఫేర్ సొసైటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ